సాధారణ రైతు కుటుంబంలో పుట్టి దేశం గర్వించే తత్వవేత్తగా ఎదిగిన ఆచార్య కొత్త సచ్చిదానందమూర్తిని యువతరం ఆదర్శంగా తీసుకోవాలని నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. పద్మవిభూషణ్ కొత్త సచ్చిదానందమూర్తి శతజయంతి ఉత్సవాల సందర్భంగా గుంటూరు ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రత్యేక పోస్టల్ కవర్ను ఆవిష్కరించారు. తాత్వికత మన ఉపనిషత్తుల్లోనే ఉందని, వాటి నుంచి ఎంతో నేర్చుకోవాల్సి ఉందని లావు శ్రీకృష్ణదేవరాయలు సూచించారు.
సచ్చిదానందమూర్తి గారిని, మన సచ్చిదానందమూర్తి గారిని ఆయన మన ప్రాంతం అంటే.
సో ఆయన 14th ఇయర్లోని started his first take on Bhagavad Gita. So ఆ ఏజ్ నుంచి ఆ యాటిట్యూడ్తో ఉన్న మనిషి మిగతా ఫిలాసఫర్స్ కంటే కూడా చాలా గొప్పగా రాసిన, చాలా గట్టిగా రాసిన, బట్ he never ఆ వర్క్స్ని ఎవరైనా చదివి దాన్ని అప్రిషియేట్ చేయటం, లేకపోతే దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేయటం ఆ వర్క్స్ని తప్పించి, సచ్చిదానందమూర్తి గారు సొంతంగా స్వతహాగా ఎక్కడా కూడా వెళ్ళి ఇది నేను చేసిందని చెప్పి కొద్దిగా ఎక్కువగా దాని గురించి పబ్లిసిటీ చేసుకున్న వ్యక్తి అయితే కాదు.
ప్రొఫెసర్ సచ్చిదానందమూర్తి గారి జీవితాన్ని కాస్త స్టడీ చేసినప్పుడు ఒక్క మొదటి విషయం షాక్ అయింది. 1924లో అది ఒక వ్యవసాయదారుల కుటుంబంలో పుట్టి, చదువే అప్పుడు రేర్. ఆ చదువులోనూ ఫిలాసఫీ వంటి సబ్జెక్ట్ని అదేదో బతకడం కోసం అని కాకుండా జీవితంలో ఒక చదువు మీద ప్యాషన్తో సాధించడం కోసం చదివిన ఆ సబ్జెక్టు, అందులోనూ ఆయన అందుకున్న శిఖరాలు, ఆ తర్వాత ఆయన ఆయన ప్రాంతంలో విద్యాభివృద్ధికి చేసిన సేవలు, ఇవన్నీ కొన్ని తరాలకు స్ఫూర్తిగా ఉండాలి. ఇలాంటి గొప్ప వ్యక్తి మనందరం స్మరించుకోవాలి.